అందరికీ నమస్కారం. ఇవాళ మనతో బ్రహ్మశ్రీ దుగ్గిరాల యాజ్ఞవల్క్య దిలీప్ శర్మ గారు మనతో ఉన్నారు. శ్రీ శుభంకరి సేవా సమితి ఆధ్వర్యంలో అష్టాదశ శక్తిపీఠ మహాయజ్ఞం జరగబోతుంది. ఆ కార్యక్రమం గురించి ఒకసారి మనం తెలుసుకుందాం. నమస్కారం గురుగారు. గురుగారు, మీ సంకల్పం చాలా బలమైనది, కానీ ఇంత పెద్ద కార్యక్రమం మీరు ఒక్కరే చేయాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని, అలాగే ఖర్చు కూడా చాలా ఎక్కువగా అవుతుంది. ఈ కార్యక్రమం వెనక ఫండింగ్ చేసేవాళ్ళు ఎవరన్నా పెద్దవాళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఎవరన్నా ఉంటే కనుక మీరు మాతో పంచుకోవచ్చు.
శుభంకరి సేవా సమితికి ఫండర్ ఒక్కళ్ళే, పరమేశ్వరుడు. శివుడు ఇచ్చినటువంటి భస్మంతో ఫండింగ్ జరుగుతుంది.
ఈశ్వరుడు దయ ఒకటే,
అంతే. ఈశ్వర అనుగ్రహం తప్ప మరొకళ్ళ యొక్క అనుగ్రహం కానీ, మరొకళ్ళ వెనకాల బ్యాక్గ్రౌండ్ కానీ, ఏ వ్యక్తి నా భార్య, నా పిల్లలు, నా తల్లిదండ్రులు, నా కుటుంబం ఏది ఉండదు. నా వెనకాల ఉన్నది గురవే సర్వలోకానాం నిధయే భవరోహిణాం, అంతే. నా గురువు ఈశ్వరుడు, నా గురువు అంతే. మా స్వామీజీ వారు సచ్చిదానంద గణపతి, శ్రీ శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ, దత్త విజయానంద తీర్థస్వామి వారు, ఆయన వెనకాల ఈశ్వరుడు, వాళ్ళ ముందు నేను, అంతే. వెళ్ళిపోవటమే. దీనికి ఎవ్వరూ ఫండింగ్ చేయరు. ఏ కార్యక్రమానికి ఏది పెట్టు ఫండింగ్ ఉండదు. మాకు ఒక గ్రూప్ ఉంటుంది, ఆ గ్రూప్లో రాస్తాం. మా గురించి తెలుసు కాబట్టి వీరు స్వచ్ఛంగా చేస్తారు అనుకుంటారు, వారికి భక్తి భావనతో వాళ్ళు కడతారు, జరిగిపోతుంది ఏ కార్యక్రమం. ఇది కూడా ప్రతి శక్తిపీఠంలో ప్రతి ఒక్కళ్ళ గోత్రనామాలతో చేసే సౌలభ్యాన్ని పెట్టాం. అన్ని శక్తిపీఠాలు 18 శక్తిపీఠాలకి 18,000 రూపాయలు 116లుగా నిర్ణయించాం. ఒక శక్తిపీఠం అనుకోండి 1116 కట్టుకుంటారు. ఆ శక్తిపీఠంలో వాళ్ళకి నచ్చిన శక్తిపీఠం వివరాలు ఎట్లాగో పాంప్లెట్ అడిగిన వారికి పంపిస్తారు. లేదు శుభంకరి పీఠం ఫేస్బుక్లో లభ్యమవుతుంది, లేదు మా వాట్సాప్లో లభ్యమవుతుంది, లేదు ప్రగతి నగర్ హైదరాబాద్ శుభంకరి పీఠంలో పాంప్లెట్లు ఉన్నాయి, తీసుకోవచ్చు. దాని నుంచి వాళ్ళు కట్టుకోవచ్చు. ప్రతిదీ ఆన్లైన్ ఉంటుంది, ప్రతిదీ స్పష్టంగా ఉంటుంది. కట్టిన ప్రతి ఒక్కరితో ముఖ్యంగా నేను మా పరివారం మాట్లాడతాం, వివరాలు తెలుసుకుంటాం. ఒకటికి రెండు సార్లు వివరాలను చెక్ చేసుకుని నమోదు చేసుకుంటాం. తెలిసిన వాళ్ళైతే ఉంటాయి కాబట్టి కడతాం. ఆ రకంగా జరుగుతుంది తప్ప ఎవ్వరు దీనికి భక్తులే ఫండింగ్, భక్తులది ఇది. ఇందాకే చెప్పా కదా, ఇవాళ నేను, రేపు నువ్వు, ఇంకొక తర్వాత ఆయన, ఎవరైనా చేయొచ్చు. ఇదే నేను గొప్ప పని చేస్తున్నాను కాదు, కాకపోతే నాకు ఈ ఆలోచన వచ్చింది, నేను చేస్తాను, విశ్వసించండి, కట్టండి, ప్రతి ఒక్కరూ పాల్గొనండి, మీకు మంచిదవుతుంది.
ఇక మంచిది ఏ విధంగా అవుతుంది అనేది ఇచ్చా జ్ఞానశక్తుల మీద వదిలేస్తాం. ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక, ఏ కోరికైనా కట్టుకోవచ్చు.
అలాగే మనకి ఒక్క చోట చండీయాగం చేస్తేనే మనకి చాలా పుణ్యం అంటారు. అలాంటిది మీరు 18 శక్తిపీఠాల్లో ఏకంగా 18 చోట్ల చండీయాగం చేసుకునే వెసులుబాటు మీరు కల్పిస్తున్నారు. పూర్తి చేసుకున్న వాళ్ళకి ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అంటారు? ఒకసారి వివరించండి.
దీనికి రెండు రకాలైనటువంటి మార్గాలు ఉన్నాయి. ఒకటి ప్రత్యక్షంగా, ఒకవేళ ఇప్పుడు రేపు జరగబోయేది 7వ తారీఖే అనుకోండి, అలంపురంలో చేస్తాం, మేము అలంపురం వస్తామండి అని సమయం చెప్తాం. ఆ సమయానికి అక్కడికి వచ్చి మేము ఎక్కడున్నామో చెప్తాం, అక్కడ కూర్చుని మాతో పాటు చేసుకోవచ్చు. తర్వాత శ్రీశైలం అక్కడికి రావచ్చు, ద్రాక్షారామం అక్కడికి రావచ్చు, మైసూరు అక్కడికి వాళ్ళ ఇష్టం, వాళ్ళ యొక్క ఖర్చులతో వారు అక్కడికి చేరుకోవాలి. ఎవరిని తీసుకువెళ్ళటం అనేటువంటిది పెట్టుకోవాలి, అదైతే కొంచెం ఇబ్బంది అని. ఎందుకంటే వాళ్ళ మీద దృష్టి ఉంటే కార్యం మీద దృష్టి ఉండదు. రెండోది, ఎక్కడెక్కడైనా సరే హోమాలు మనం చేస్తే మనోవాంఛ కోసం చేస్తాం. యజ్ఞములో మన యొక్క పాపాలన్నీ కూడా దహనమైపోయి మనకి ఆ తేజశక్తి ద్వారా మంచి బుద్ధి రాని అని. అందుకని యజ్ఞేశ్వరుడిని మనం ఏమి కొడతాం? స్వస్తి శ్రద్ధాం మేధాం యశఃప్రజ్ఞాం విద్యాబుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజ ఆరోగ్యం దేహిమే హవ్యవాహన. ఆయన కోరేది అదే, అయ్యా నాకు మంచి మేధస్సు నీవు, అజ్ఞానాన్ని నీవు, నాలో ఉన్నటువంటి అంధకారాన్ని దహనం చెయ్యి, నాకు ఉన్నటువంటి కామక్రోధాలని దహనం చెయ్యి, నాకు మంచి బుద్ధినివ్వు, నాకు మంచి చదువునివ్వు, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వు, మంచి సంపదనివ్వు అని కోరతాం. ఈ ఫలితాలన్నీ వస్తాయి. ఇందులో ఏమేమి ఉన్నాయి? అన్నీ ఉంటాయి. ఒక్క అమ్మవారి మనం ఊరికినే కాశీ వెళితేనే పుణ్యం అనుకుంటాం. కాశీ వెళ్ళాం, అబ్బా ఏ మొత్తం రిఫ్రెష్ అయిపోయాం, నా సాఫ్ట్వేర్ మొత్తం అప్డేట్ అయిపోయింది, ఒక్క యాంటీవైరస్ లేదు నా దగ్గర. కానీ అక్కడి నుంచే మళ్ళీ మనం కొంచెం తెచ్చుకుంటాం కదా. కాశీ క్షేత్రంలో గురించి మన చరిత్రలో ఉన్నట్టుగా నదిలో స్నానము చేసి ఒక్క మట్టి రేణువు తెచ్చుకున్న కోటి జన్మల పాపాన్ని తెచ్చుకున్నట్టు ఇంత విషయాన్ని చెప్పారు. మట్టి రేణువు లేకుండా ఎలా వస్తామండి అంటే నువ్వు స్నానం చేసే విధిలో ఉంటుంది, మట్టి రేణువు అంటకుండా చేయొచ్చు. అలాగా శరీరానికి నిత్యము ఏదో ఒక పాపం ఉంటుంది ఈ దేహానికి. ఏం చేశామో తెలియదండి, ఇంట్లో వాళ్ళకి అప్రశాంతత, ఎప్పుడూ దొంగతనాలు, ఎప్పుడూ అశాంతి, భార్యాభర్తల మధ్య గొడవ, అన్నదమ్ముల మధ్య వైరం, అందరం కూర్చుని భోంచేయలేమండి, నేను బీరకాయ కూర వేసుకుంటే మా తమ్ముడు వేసుకోడు, ఏడుస్తాడు, నా తిండి మీద పడతాడు, నా బట్ట మీద పడతాడు, నా శరీరం అన్నీ పోయాక మనకు ఒకటి వస్తుంది, అనారోగ్యం. అన్నీ మనం జీవితంలో అన్నీ అనుభవించాక ఇంకా మనకు ఒక సెక్యూరిటీ ఉండాలి, తిండి పెట్టేవాడు ఉండాలి, ఇలాగా సాగుతుంది జీవితం.
అందరూ తిట్టుకుంటూ ఉంటారు. అది ఎలాంటి తిట్లు? మనం చూడంగానే నవ్వుతారు, మనం వెనకాల తిట్టుకుంటారు. శరీరం పోవటానికి ఆత్మ ఒప్పుకోదు, బలవత్ మరణం చెందలేము, సూసైడ్ చేసుకోలేము, అలా మంచాన పడి దేకుతూ ఉంటాం. ఎంత కష్టం అది, నరకం, చెప్పుకోలేని నరకం. అక్కడే మంచం మీదే మలమూత్రాలు వేసేవాళ్ళు ఉన్నారు. కొంతమంది బాత్రూమ్కి కూడా పట్టుకుని తీసుకువెళ్ళాలి. ఇవన్నీ ఎందుకు ఈ శరీరానికి? ఎవరమైనా ఏం కోరుకుంటాం? లగ్జరీగా, లావిష్గా అలా అనుకుని పోవాలి
ఒకరిని ఇబ్బంది పెట్టకుండా చనిపోవాలని సాధారణంగా అందరూ కోరుకుంటారు.
కోరుకుంటాం. అటువంటి మరణం చెందాలన్నా శివాజ్ఞ ఉండాలి కదా. నాకు తెలిసిన ఒక వ్యక్తి ఎంతో కాలం 11 సంవత్సరాల పైచిలుకు కాశీలో ఉన్నాడు. ఊరికనే పెదనాన్నగారు పుట్టినరోజు, 70వ పుట్టినరోజు చూడటానికి ఇలా హైదరాబాద్ వచ్చి అడుగుపెట్టి వాళ్ళ ఇంట్లో కాఫీ తాగి కుర్చీలోనే పోయాడు. 11 ఏళ్ళు మన కాశీలో ఉండి అక్కడ శరీరం చాలించలే. ఎవరైనా కాశీకి ఎందుకు వెళ్తారు? అక్కడ మరణిస్తే మోక్షము అని. అతనికే ఒక 60, 70, 50, 60 ఏళ్ళు ఉంటాయి. 53 సంవత్సరాలకి అతను హైదరాబాద్ వచ్చి కాఫీ తాగుతూ చనిపోయాడు, గుండెపోటు వచ్చి స్పాట్. ఎంత బాధపడ్డారో వాళ్ళ బంధువులు. నిర్వచనం ఏంటండి, ఎవరమైనా అసలు కాశీ నుంచి దిగాడు, బ్రష్ చేసుకుని అలా కూర్చున్నాడు, ఫట్, వేరే మాట లేదు. కాశీ మాట కూడా నోరు తెరచి చెప్పలేదుట. వచ్చావా అన్నారు, వచ్చా అన్నాడు. బ్రష్ చేసుకునిరా కాఫీ తాగుదాం అన్నాడు. ఇలా బ్రష్ చేసుకుని వచ్చి ఇలా కూర్చుని పోయాడు. మళ్ళీ నోట్లోంచి కాశీ గురించి ఒక్క మాట కూడా అనలా, ఆఖరిలో శివ అని కూడా అనలా. కాబట్టి ఆ మరణం ఎప్పుడు వస్తుందో మనకి తెలియదు, కష్టం ఎప్పుడు వస్తుందో మనకి తెలియదు, ఇవన్నీ మనకి తెలియవు. కాబట్టి తెలిసినటువంటి ఇలాంటి యజ్ఞాల్లో పాల్గొనటం ఎంతో మంచిది. ఏముందండి, హరిదిశ గోత్రం, వెంకటేశ్వరరావు, సుశీల, జ్యేష్ఠ నక్షత్రం, కుంభరాశి, వృశ్చిక నక్షత్రం, ఏదో ఇలా మనము వాళ్ళ పేర్లతో అక్కడ చదివితే వాళ్ళకి మోక్షమే కదా. వాళ్ళు వెళ్ళరా? ఏమయ్యా శర్మ, నువ్వు ఇక్కడికి వచ్చావు, నీ తరఫున ఇంతమందికి చేశావు, ఇన్ని క్షేత్రాల ఫలితంలో అణువంత ఫలితమైన వాళ్ళ కుటుంబానికి వస్తే వాళ్ళు వృద్ధి చెందినట్టే, వాళ్ళు అభివృద్ధి చెందుతారు. అదేవిధంగా సులభమైనటువంటి మోక్షాన్ని పొందుతారు. ఇది రహస్యం, ఇది రహస్యం. ఎందుకు మనం చేశాము అంటే ఇది రహస్యం. అటువంటి మోక్షాలకి ఇటువంటి క్షేత్ర యజ్ఞాలు ఉపయోగపడతాయి. ఎవరికైనా సరే, నీకే నాకే అని కాదు, ఎవరికైనా సరే. మన భాగ్యనగరంలో ఏముందండి? సముద్రం ఉందా? పర్వతాలు ఉన్నాయా? నదీ ప్రవాహం ఉందా?
డ్రైనేజ్లు ఉన్నాయి.
డ్రైనేజ్ ఉంది. ఎక్కడికక్కడ శిథిలావస్థలో ఉన్న పీర్లు ఉన్నాయి, గుడిసెలు ఉన్నాయి, పరుగుతో ఉన్నటువంటి జీవితాలు ఉన్నాయి. క్షేత్రాలలో ప్రతి క్షేత్రములో చక్కటి నదులు ఉంటాయి, పర్వతాలు ఉంటాయి. ఆ పర్వతం మీద అమ్మవార్లు ఉంటారు. అక్కడ ప్రకృతి నుంచి ఎన్నో రకములైనటువంటి సుగంధాలు వస్తూ ఉంటాయి. సాక్షాత్తు అమ్మవారు అక్కడికి వెళ్తారా, ఈ పొల్యూషన్కి వస్తారా? అమ్మవారు అక్కడే ఉంటారు. సో అటువంటి క్షేత్రాల్లో చేయటం ద్వారా మంచి ఫలితాలని పొందవచ్చు, అందులో డౌటే లేదు. ఇహ వారి కామ్యం, వారు ఏదనుకుంటే అది తీరుతుంది, తీరుతుంది, తీరుతుంది. అమ్మ దయ ప్రతి ఒక్కరి మీద ఉంటుంది. ఇదైతే రాసి పెట్టుకోవచ్చు.
చాలా చక్కగా వివరించారు గురుగారు. శ్రీ శుభంకరి సేవా సమితి వారు నిర్వహించే ఈ అష్టాదశ శక్తిపీఠాలకు సంబంధించి యాత్ర గురించి మాతో చాలా చక్కగా వివరించారు. అలాగే ఈ శుభంకరి సేవా సమితి వారు ఈ కండక్ట్ చేయబోయే ఈ కార్యక్రమంలో మీరు కూడా పార్టిసిపేట్ చేయదలుచుకుంటే కనుక కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్స్ని సంప్రదించండి. అలాగే ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి ఈ యాత్రను విజయవంతం చేయండి.